ఒక మహర్షి. ఆయన ప్రయాణం ఒక యుగంతోనూ రెండు యుగాలతోనూ ఆగిపోలేదు. ఏకంగా 4 యుగాల పాటు సాగింది. మరి ఆ అద్భుతమైన కథేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఆయనే అగస్త్య మహర్షి. మన ఈ కథ చాలా చాలా కాలం క్రితం మొదలవుతుంది. దేవతలు, ఋషులు మన మధ్యే తిరిగే సత్యయుగంలో అన్నమాట.
అటువంటి పవిత్రమైన కాలంలోనే అగస్త్య మహర్షి జన్మించారు. ఆయన సామాన్యులు కాదు, సాక్షాత్తు బ్రహ్మదేవుడి సృష్టి నుంచి ఉద్భవించిన ఒక మహాజ్ఞాని.
అగస్త్యుల వారిని కేవలం ఒక ఋషి అనలేం. ఆయన ఒక జ్ఞాన సాగరం. వేదాలు, మంత్రాలు, వైద్యశాస్త్రం, అంతేకాదు దక్షిణాన ద్రావిడ భాషలకు తల్లిలాంటి తమిళ భాషకు మొట్టమొదటి వ్యాకరణం అందించింది కూడా ఆయనే. దేవతలు ఆయనకొక ప్రత్యేకమైన కార్యాన్ని అప్పగించారు. అదేంటంటే దక్షిణ దిశగా వెళ్ళి అక్కడ జ్ఞానాన్ని, ధర్మాన్ని వ్యాప్తి చెయ్యమని. ఆయన చిరునవ్వుతో ఆ బాధ్యతను స్వీకరించి తన సుదీర్ఘ ప్రయాణాన్ని ప్రారంభించారు. ఇక్కడే సమ్మో ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే ఆయన కథ ఒక యుగంతో ఆగిపోలేదు. మనం ఆయనతో పాటు 4 యుగాల పైన ప్రయాణించబోతున్నాం.
సరే, మన ప్రయాణంలో ఇప్పుడు సత్యయుగం దాటి త్రేతాయుగానికి వచ్చేశాం. ఈ యుగంలో అగస్త్య మహర్షి సాక్షాత్తు శ్రీరాముడి కథలో ఒక కీలక పాత్ర పోషించారు. అదెలాగో చూద్దాం.
కథ ప్రకారం శ్రీరాముడు వనవాసంలో ఉన్నప్పుడు అగస్త్య మహర్షి ఆశ్రమానికి వెళ్తాడు. అదొక అద్భుతమైన ఘట్టం. ఒకవైపు దైవాంశ సంభూతుడైన రాజు, మరోవైపు కాలాతీతమైన జ్ఞానమున్న మహర్షి, వారిద్దరి కలయిక. రాముణ్ణి చూడగాని ఆయన వచ్చింది ధర్మస్థాపన కోసమే అని అగస్త్యులు గ్రహించారు. వెంటనే రాబోయే యుద్ధంలో సహాయపడతాయంటూ ఎన్నో శక్తివంతమైన దివ్యాస్త్రాలను ఇచ్చి ఆశీర్వదించారు. దుష్టశక్తులపై పోరాటానికి రాముణ్ణి సిద్ధం చేసింది కూడా ఆయనే.
ఈ యుగంలో ఆయన కేవలం జ్ఞానాన్ని పంచడమే కాదు, తన అపారమైన శక్తిని కూడా ప్రదర్శించారు. దానికి వాతాపి, ఇల్లువలుడు అనే రాక్షసుల కథే ఒక చక్కటి ఉదాహరణ.
ఈ కథ ఆయన శక్తికి నిదర్శనం. మాయారూపంలో తన కడుపులోకి వెళ్ళిన వాతాపి అనే రాక్షసుణ్ణి కేవలం వాతాపీ జీర్ణం భవతి అనే ఒక్క మంత్రంతో భస్మం చేసేశారు. అంటే ఆయన వాక్కుకు ఎంత శక్తి ఉందో ఊహించుకోండి.
త్రేతాయుగం తరువాత మనమిప్పుడు మహాభారతం జరిగిన ద్వాపర యుగానికి ప్రయాణిద్దాం. ఇక్కడ కూడా అగస్త్య మహర్షి తన గురుతర బాధ్యతను కొనసాగించారు.
కాలం మారినా, యుగం మారినా జ్ఞాన సంరక్షకుడుగా ఆయన పాత్ర మారలేదు. ఈ యుగంలో ఆయన పాండవులకు మార్గనిర్దేశం చేసి వేద విజ్ఞానాన్ని పునరుద్ధరించడానికి ఎంతగానో కృషి చేశారు.
ఇక్కడే ఒక చాలా ఆసక్తికరమైన విషయముంది. అదే అగస్త్య మహర్షి రచించిన అగస్త్య సంహిత. కొందరు పరిశోధకులేమంటారంటే ఈ గ్రంథంలో విద్యుత్, సౌరశక్తి, ఎలక్ట్రోప్లేటింగ్, ఇంకా చెప్పాలంటే బ్యాటరీల గురించిన ప్రాథమిక సూత్రాలున్నాయని నమ్ముతారు. ఇది నిజమైతే తన కాలం కన్నా వేల సంవత్సరాల ముందున్న జ్ఞానమది.
ఒక్కసారి ఆలోచించండి, వేల ఏళ్లనాటి గ్రంథంలో బ్యాటరీలు, విద్యుత్ గురించి ఉండటం వినటానికే చాలా ఆశ్చర్యంగా, ఎంతో రహస్యంగా ఉంది కదూ.
సరే, ద్వాపరయుగం నుండి మన ప్రయాణం ఇప్పుడు మనం జీవిస్తున్న కలియుగానికి చేరుకుంది. మరి ఇక్కడ ఆయన ప్రభావం ఎలా ఉందో చూద్దాం.
అగస్త్య మహర్షి భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన ఆధ్యాత్మిక ఉనికి మాత్రం ఇప్పటికీ ఉందని చాలామంది నమ్ముతారు. కేరళ, తమిళనాడు సరిహద్దుల్లోని అగస్త్యమలై పర్వత శిఖరాలపై ఆయన ఇప్పటికీ తపస్సులో లీనమయ్యున్నారని ప్రతీతి.
ఇక మన ఆధునిక ప్రపంచానికి ఆయన అందించిన అతి గొప్ప, సజీవమైన వారసత్వం ఏదైనా ఉందంటే అది సిద్ధవైద్యం. దక్షిణ భారతదేశంలో ఈనాటికి ఆచరణలో ఉన్న ఈ అద్భుత వైద్య విధానానికి ఆద్యుడు అగస్త్య మహర్షే.
4 యుగాల పాటు సాగిన ఆయన సుదీర్ఘ జీవితం మనకు ఇచ్చే సందేశం ఒక్కటే: జ్ఞానం ఎక్కడ ఉన్నా స్వీకరించాలి, దాన్ని అందరితో పంచుకోవాలి, అన్నిటికన్నా ముఖ్యంగా ప్రేమతో జీవించాలి.
చివరిగా అగస్త్య మహర్షి కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. వేల ఏళ్లుగా, తరతరాలుగా మనకు అందుతున్న ఈ ప్రాచీన జ్ఞానం నేటి మన ప్రపంచాన్ని, మన జీవితాలను ఇంకా ఏ విధంగా ప్రభావితం చెయ్యగలదో ఆలోచించండి.